ఈ వీడియోలో మీకు రైతు భరోసాకి సంబంధించి ఒక కొత్త మెలికైతే పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఈసారి ఒకేసారి విడుదల చేస్తూ ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నారు. ఆ పెట్టిన మెలికేంటి, ఈ వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి వివరాలు చూద్దాం. సో రైతు బంధు ఇచ్చే భూమికి సంబంధించి కొన్ని రూపకల్పన అయితే చేయబోతున్నట్లు సమాచారం. ఎకరాల లిమిట్స్ పెట్టాలా, లేక ఇంకొక డౌట్ ఏంటంటే సేద్యం చేసే భూమికే రైతు బంధు ఇవ్వాలా? ఈ వీడియోలో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే రైతు బంధుకు ఇప్పుడు 10 ఎకరాల లిమిట్ పెడితే మంచిగా ఉంటుందా? ఒక రైతు ఎంత భూమి సేద్యం చేస్తే అంత భూమికి రైతు బంధు ఇస్తే బాగుంటుందా? ఈ యొక్క వీడియోలో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాని గురించి కూడా మేము రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ప్లాట్లు చేస్తారు కదా, వాటికి కూడా రైతు భరోసా అయితే ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు రైతు భరోసా పేరుతో రాబోతుంది కాబట్టి దానికి కూడా రావడం వల్ల ఏమవుతుందంటే డబ్బులు వృధా అవుతున్నాయి. దీన్ని కూడా అడ్డుకట్ట వేయాలి. ఎందుకంటే మనం ఇచ్చే పథకమే రైతులకి పెట్టుబడి సాయం. ఈ పెట్టుబడి సాయం రైతులకి ఆ పంట సేద్యం చేసేదానికి ఉపయోగపడాలి. కానీ ఇలా ప్లాట్లు చేసి వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ రియల్ ఎస్టేట్గా సక్సెస్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి కొంతమేరకు రైతులు కూడా గతంలో దీనిపైన చర్చలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా కొంతమందికి రైతు బంధు రావడం జరుగుతుంది. ఆల్రెడీ రోడ్లకు వెళ్ళిపోయిన భూమి గవర్నమెంట్ అండర్లోకి వెళ్ళిపోవాలి. ఆల్రెడీ దానికి కూడా కొంతమందికి ఆటోమేటిక్గా రైతు బంధు రావడం జరుగుతుంది. ఇది కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా గుట్టలకి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. దీన్ని కూడా అరికట్టాలి అని చెప్పేసి చాలామంది విన్నపం అయితే చేయడం జరిగింది. సో ఇది కూడా తీసేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, ఒక సర్వే నెంబర్లో ఒక 40 ఎకరాలకు భూమి కలిగి ఉంటే రిజిస్ట్రేషన్ 50 ఎకరాల వరకు కలిగి ఉండడం, దీనివల్ల 10 ఎకరాల ఎక్స్ట్రా ఉంటే ఏమవుతుంది? సో ఖచ్చితంగా దానివల్ల డబ్బులు వృధా అవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఏం చెప్తున్నారంటే ప్రతి ఎకరా సర్వే చేయిస్తాను, చేయిస్తే ఏమవుతుంది, అక్కడ ఎంత ల్యాండ్ ఉంది సైట్లో, ఎంత ఎక్కువ డబల్ రిజిస్ట్రేషన్ ఉంటే కూడా వాటన్నిటి తొలగించే ఆలోచనలో ఉన్నారు. నెక్స్ట్ 10 ఎకరాల లోపు లిమిట్ పెడతారా, లేకపోతే ఒక రేషన్ కార్డుకి 10 ఎకరాల వరకు లిమిట్ పెడతారా? ఈ రెండింటిపైన అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. ఏదేమైనా ఓవరాల్గా తెలంగాణలో లిమిట్ పెట్టాలని చెప్పేసి చాలామంది అయితే రిక్వెస్ట్ అయితే రేజ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూద్దాం, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.